Real estate రంగం ప్రయోజనాలను ప్రోత్సహించడానికి, వృత్తిపరమైన నైపుణ్యం పెంపొందించడానికి క్రెడాయ్ సంస్థ తెలంగాణ స్టేట్ కాన్ 2024 కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమాన్ని నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy ప్రారంభించారు. రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. తెలంగాణ గోయింగ్ గ్లోబల్ అనే సదస్సులో రాష్ట్ర అభివృద్ధి, భవిష్యత్ అవకాశాలను హైలైట్ చేసింది క్రెడాయ్. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు 900 మంది డెవలపర్లు ఈ సదస్సుకు హాజరయ్యారు. స్థిరమైన, హరిత, స్మార్ట్ రాష్ట్రాన్ని నిర్మించడం వంటి వాటిపై దృష్టి సారించారు. రియల్ ఎస్టేట్ రంగం విజయానికి అవసరమైన బ్లూ ప్రింట్లు రూపొందించడం, రాష్ట్రాన్ని ప్రపంచ పెట్టుబడి గమ్యస్థానంగా మార్చడంతో పాటు యువత అవకాశాలను చేజిక్కించుకునేలా అవసరమైన నైపుణ్యాలను పెంచుకోవడానికి అవసరమైన రోడ్ మ్యాప్పై నిర్వాహకులు ఫోకస్ చేశారు. అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లే అవకాశాలు, సవాళ్లను చర్చించారు. పరిశ్రమ ప్రతినిధులు, విధాన రూపకర్తలు, వాటాదారుల నుంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకున్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో వినూత్న వ్యూహాలు, అభివృద్ధి చెందుతున్న పోకడలు, అవకాశాలపై వారు ఫోకస్ పెట్టారు. రియల్ ఎస్టేట్ కార్యకలాపాలు రాష్ట్ర అభివృద్ధికి సూచికని అభిప్రాయపడ్డారు క్రెడాయ్ ప్రతినిధులు. జులై 2024 నాటికి జాతీయ జీడిపిలో 7.3% కాంట్రిబ్యూట్ చేస్తుండగా 2030 నాటికి జీడిపికి 15% సహకారంతో ఆర్థిక వ్యవస్థకు $1 ట్రిలియన్ అందిస్తుందని రియల్ ఎస్టేట్ అంచనా వేస్తున్నారు. హైదరాబాద్లో outer ring road, PV express way నిర్మాణం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మాణం చేసిందని, వాటితో సిటీ డెవలప్మెంట్ జరిగిందని రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. రీజనల్ రింగ్ రోడ్డు ద్వారా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్పారు. సిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తోందన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తాము నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలిపారు.
అప్పుడు ఓఆర్ఆర్ హైదరాబాద్ గేమ్ చేంజర్గా మారి హైదరాబాద్కి ఎట్లా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయో, ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ ఒక సూపర్ గేమ్ చేంజర్గా దాన్ని 2-3 మంత్స్లోనే టెండర్స్ పిలిచి ఆ వర్క్ను కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే డెఫినెట్గా మీ అందరూ కూడా ఈజీ యాక్సెస్గా ఉంటూ తెలంగాణని డెవలప్మెంట్ చేసుకునే బాధ్యత, డెవలప్ చేసే బాధ్యత మనందరి మీద ఉన్నది. ఎక్కువ మా మీద ఎక్కువ ఉన్నది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి మా మీద ఎక్కువ ఉన్నది.
రీజనల్ రింగ్ రోడ్డు తెలంగాణకు మరో ల్యాండ్ మార్క్ కాబోతోందని నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిర్మాణదారులు ఒకే వేదికపైకి వచ్చి సమస్యలను చర్చించుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం మంచి పరిణామమని చెప్పారు. వాటిని పూర్తి చేయడానికి కృషి చేస్తామని తెలిపారు. తెలంగాణ చాలా వేగంగా అభివృద్ధి చెందుతోందన్నారు Uttam Kumar Reddy. అందులో బిల్డర్ల పాత్ర చాలా కీలకమని చెప్పారు. రియల్ ఎస్టేట్ యాక్టివిటీకి సహకరించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు.
Hyderabad will be, and I'm going by your tagline for today's meeting, I think Telangana going global is the tagline. I have undoubtedly Hyderabad and Telangana will be of global recognition. నిస్సందేహంగా మనం భారతదేశంలో పోటీ పడడం కాదు, అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్కి గుర్తింపు వస్తుంది, వచ్చింది, వస్తుంది. అదేవిధంగా యావత్ తెలంగాణలో కూడా I believe growth rate will be unmatched in this country.